Oats దారణ తృణధాన్యము కేటగిరీకి చెందినదే. దీనిలో ఓ ప్రత్యేకత అంటూ ఏమీ లేదు. వరి అటుకుల్లా వీటిని మనం తినవచ్చును. ధాన్యము కేటగిరీలోనివన్నీ గడ్డి జాతి నుండి ఉద్భవించినవే. అవి ధాన్యం, చోళ్లు, జొన్నలు, మొక్కజొన్నలు, oats ప్రధానమైనవి. oats మంచి పౌష్టికాహారం. దీనిలో పీచు పదార్థం, విటమిన్ B2, vitamin C ఎక్కువగా ఉన్నాయి. అలాగే కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్స్ కూడా ఎక్కువే. పిల్లలకు ఆహారంలో ఓట్స్ను ఏదో ఒక రూపంలో ఇవ్వడం వల్ల మంచి పోషక విలువలు లభిస్తాయి. ఓట్స్తో రకరకాల రుచికరమైన తినుబండారాలు చేయవచ్చు. సగం కప్పు ఉడికించిన ఓట్స్లో 80 క్యాలరీలు మాత్రమే ఉంటాయి. నీటిలో కరిగే పీచుతో పాటు కరగని పీచు కూడా వీటిలో ఉంటుంది. కాబట్టి గుండె ఆరోగ్యంగా ఉండేలా చూస్తాయి. ఓట్స్కి జిగురు గుణాన్ని తెచ్చిపెట్టే కరిగే పీచు రక్తంలోని కొలెస్ట్రాల్ను వేరు చేస్తూ దాన్ని తగ్గించడంలో తోడ్పడుతుంది. oats మనం తిన్న ఆహారం త్వరగా జీర్ణమై రక్తంలో చక్కెర మోతాదు హఠాత్తుగా పెరగకుండా చేస్తాయి. నెమ్మదిగా జీర్ణమవుతూ రక్తంలో చక్కెర శాతాన్ని నియంత్రిస్తాయి. కాబట్టి మధుమేహం రాకుండానూ కాపాడుతాయి. ఓట్సుల్లో జింక్, విటమిన్ ఇ, సెలీనియం కూడా దండిగానే ఉంటాయి. కొలెస్ట్రాల్కు శత్రువు oats. బరువు తగ్గాలనుకునే వారికి oats మంచి ఆహారం. oats జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేయడానికి సహాయపడుతుంది. అంతేకాక రక్తంలో చక్కెర శాతం అదుపులో ఉంచుతుంది. ఓట్స్లో కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటుంది. గుండె జబ్బుల్ని తగ్గిస్తుంది. ఓట్స్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఓట్స్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. మన ప్రాంతాల్లో పండే ధాన్యాల గురించి మనకు సరైన అవగాహన ఉండటం లేదు. దీనికి తోడు మనం సరిగ్గా ప్రచారం కూడా చేసుకోవట్లేదు. అందుకని జనాలు కొత్తొక వింత పాతొక రోతలాగా కొత్తగా వచ్చిన వాటి వెంట పరుగులు తీస్తున్నారు. oats మంచివే కాదనలేం, కానీ అమెరికా లాంటి ప్రాంతాల్లో oats తింటున్నారంటే అర్థం ఉంది. అక్కడ పండుతాయేమో మరి, కానీ మన దగ్గర పండకుండా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకునే వాటి మీద మనకు ఇంత మోజెందుకో అర్థం కాదు. మన ప్రాంతాల్లో పండే వాటిని సరిగ్గా ఉపయోగించుకుంటే మన రైతులకి, మన ఆరోగ్యానికి, పర్యావరణానికి మేలు చేసిన వారమవుతాం.
Like and subscribe Eagle Health and Beauty.